హలో గైస్, లాస్ట్ ఎపిసోడ్లో బాబు ఇంటి వారసుడని ఇందిర నోరు జారడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. ఆమె మాటల్ని కవర్ చేసి సరిదిద్దుతుంది కావ్య. నీ కూతురు ఎవరితోనో లేచిపోయిందని, నీ కొడుకు కోడలు సరిగ్గా ఉంటే నీకు కూడా మనవడో మనవరాలో ఉండేవాళ్ళని సూటిపోటు మాటలతో అపర్ణ మనసు ముక్కలు చేస్తుంది రుద్రాణి. బాబుని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేయాలని అనుకున్న అప్పు స్వరాజ్ తల్లిదండ్రుల అడ్రస్ దొరికిందని పిల్లాడిని స్టేషన్కు తీసుకువెళ్లాలని అపర్ణతో చెబుతుంది. దీని వెనుక ఏదో కుట్ర ఉందని అనుమానించిన రుద్రాణి బాబుని ఎలా పంపిస్తాం, వాడి తల్లిదండ్రులేనని ఇంటికి రమ్మని చెబుతుంది. అపర్ణ కూడా అదే మాట చెప్పడంతో అప్పు కావ్యలు ఉలిక్కి పడతారు. దానితో రేవతికి ఫోన్ చేసి అపర్ణ చేత మాట్లాడిస్తుంది అప్పు. పిల్లాడిని జాగ్రత్తగా చూసుకోవాలని, ఎక్కడ పడితే అక్కడ వదిలేయద్దని రేవతికి గడ్డి పెడుతుంది అపర్ణ. రుద్రానికి అనుమానం మరింత బలపడడంతో అప్పుని ఫాలో అవ్వమని రాహుల్కు చెబుతుంది. కావ్యకు ఉన్నట్లుండి వాంతులు రావడంతో ఆమె చెక్ చేసుకోగా ప్రెగ్నెంట్ అని తేలుతుంది. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పాలని అనుకున్న తర్వాత తన నిర్ణయం మార్చుకుంటుంది. అప్పుడే అప్పు రావడంతో ఆమెను హత్తుకుని ఏడుస్తుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా నిలిచింది. ఇక ఈరోజు అంటే ఏడు వందల తొంభై ఒక్క ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అంటే, తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్పాలా వద్దా అన్న కావ్య ఆలోచిస్తూ ఉండగా అప్పు రావడంతో ఆమెను హత్తుకుని కంటతడి పెడుతుంది. ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావని చేతిలో ఉన్న ప్రెగ్నెన్సీ కిట్ చూస్తుంది అప్పు. అది చూసి చాలా సంతోషిస్తుంది. నేను తల్లిని కాబోతున్నానని కావ్య చెప్పడంతో అప్పు కంగ్రాట్స్ చెబుతుంది. కానీ ఇదంతా ఎప్పుడు జరిగింది, బాబా నువ్వు ఎప్పుడు కలిశారు అని అప్పు అడుగుతుంది. రెండు నెలల ముందు మీ బావకి యాక్సిడెంట్ జరగడానికి ముందు ఒక బూత్ బంగ్లాలో కలిశామని చెబుతుంది కావ్య. ఇంత గుడ్ న్యూస్ చెప్పకుండా ఎందుకు బాధపడుతున్నావని ప్రశ్నిస్తుంది అప్పు. ఈ న్యూస్ ఇంట్లో అందరికీ చెప్పి స్వీట్స్ పంచాల్సిందేనని అప్పు వెళ్తూ ఉండగా కావ్య అడ్డుకుంటుంది. ఒక ఆడపిల్లకు ఇంతకన్నా సంతోషకరమైన రోజు ఉండదని అప్పు చెబుతుంది. ఈరోజు ఆయన నాకు ప్రపోజ్ చేయడానికి వస్తున్నారని అంటుంది. ఇలాంటి టైంలో నేను తల్లిని కాబోతున్న విషయం ఆయనకు తెలిస్తే దీనికి కారణం ఎవరు అని అడుగుతారని చెబుతుంది. అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలని ప్రశ్నిస్తుంది. ఆయనకు నిజం తెలియాలి అంటే గతం గుర్తుకు రావాలని, గతం గుర్తు చేస్తే ప్రాబ్లం అవుతుందని డాక్టర్లు చెప్పారని అంటుంది కావ్య. మరి ఇప్పుడు ఎలా అని అప్పు కూడా కంగారు పడుతుంది. ఆయన్ని మోసం చేయడం నాకు ఇష్టం లేదని, అలా నిజం చెప్పే సాహసం కూడా చేయలేనని అంటుంది కావ్య. దీని గురించి నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను, కానీ ముందు నువ్వు రేవతి గారి అబ్బాయిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని అప్పుకు చెబుతుంది కావ్య. నేను ప్రెగ్నెంట్ అన్న విషయం ఇంట్లో ఎవరికీ చెప్పొద్దని అప్పు దగ్గర మాట తీసుకుంటుంది కావ్య. స్వరాజును తీసుకుని అప్పు కారులో వెళ్తూ ఉండగా కారులు ఎద్దుల బండిలా వెళ్తూ ఉంది. ఇలా అయితే వచ్చే సంవత్సరం మా ఇంటికి చేరుకుంటామని అంటాడు పిల్లాడు. ఆ మాటలతో అప్పు నవ్వుకుంటుంది. తన కారును రాహుల్ వెనుక నుంచి ఫాలో అవడాన్ని గమనించిన అప్పు ఇదంతా రుద్రాని ప్లాన్ అని ఊహిస్తుంది. వెంటనే కానిస్టేబుల్ శేషుకు ఫోన్ చేసి రాహుల్ కారుని చెక్ చేయించి లేట్ అయ్యేలా చేస్తుంది. రాజ్ కోసం దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం ఎదురు చూస్తూ ఉంటుంది. రాజ్ లేటుగా రావడంతో అపర్ణ టెన్షన్ పడుతుంది. ఈసారి కావ్యరాజులను కలవకుండా ఆపడం ఆ దేవుడి వల్ల కూడా కాదని అపర్ణతో అంటుంది ఇందిర. మరోవైపు నేను తల్లిని కాబోతున్న విషయాన్ని ఎలా దాచిపెట్టగలనని కావ్య బాధపడుతుంది.
రాజ్ కావ్యాలను ఆపడానికి యామిని కూడా లేదని ఇప్పుడేం చేయాలని రుద్రాని ఫీల్ అవుతుంది. వీళ్ళిద్దరూ కలిసిపోతారు, మళ్ళీ మేము బానిసల్లా బతకాల్సిందేనని అనుకుంటుంది. ఇంతలో రాజ్ ఇంటికి వస్తాడు. ఇంకాస్త ఆలస్యంగా వచ్చి ఉంటే మీ అమ్మ నీ చెంప చెల్లుమనిపించేదని ఇందిర అంటుంది. ఈ రోజుతో అన్నింటికీ తెరదించేస్తా, కథలో ఈ రాజకుమారుడు రాకుమారిని సొంతం చేసుకునే క్షణాలు వచ్చేసాయని అంటాడు రాజ్. నువ్వు వస్తావని కళావతి సిగ్గుతో లోపల దాక్కుందని ఎన్నిసార్లు పిలిచినా బయటకు రావడం లేదని అంటుంది ధాన్యలక్ష్మి. అందరూ ఇంత సంతోషంగా ఉంటే మీరేంటి అలా మాడిపోయిన మసాలా దోశలా ఉన్నారని రుద్రాణిపై సెటర్లు వేస్తాడు రాజ్. ఆ వెంటనే కావ్యాన్ని పిలుస్తాడు రాజ్. ఆమె కళ్ళు తుడుచుకుని కిందకి వస్తుంది. దాంతో రాజ్ తన మనసులోని మాటను కావ్యకు చెప్తాడు. మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని కావ్యాన్ని అడుగుతాడు రాజ్. ఆ మాటలతో కావ్య కంటతడి పెట్టడంతో అంతా కంగారు పడతారు. ఇవి కన్నీళ్లు కావని, నువ్వు ఎప్పుడెప్పుడు ఈ మాటలు చెబుతావని ఎదురు చూసి చూసి అవి నిజం కావడంతో తనలో దాచుకున్న బాధ మొత్తం బయటకు వచ్చేసిందని అంటుంది ఇందిర. వెంటనే పంతులు గారిని పిలిపించి పెళ్లికి ముహూర్తం పెట్టిస్తామని చెబుతుంది అపర్ణ. పెళ్ళయ్యాక కావ్యాన్ని తీసుకెళ్ళావు కదా, ఇక్కడే మాతో పాటే ఉంటావు కదా అని అడుగుతాడు ప్రకాశం. ఇలాంటి మూడ్లో సైలెంట్గా ఎందుకు ఉన్నావని కావ్యాన్ని అడుగుతుంది ఇందిర. నేను అప్పు చేసుకున్నట్లు సైలెంట్గా పెళ్లి జరగడానికి వీల్లేదని, గ్రాండ్గా జరగాలని అంటాడు కళ్యాణ్. కళావతి గారికి ఎలా ఇష్టమో అలాగే జరిపించండి అని చెబుతాడు రాజ్. ఇంట్లో వాళ్ళంతా సంతోషంగా ఉండడంతో ఇక మీ మాటలు ఆపుతారా అని కావ్య చేదరించుకుంటుంది. ఆయన మనసులోని మాటను చెప్పగానే అందరూ పెళ్లి ఎలా చేయాలా అని వరకు వెళ్ళిపోయారని మండిపడుతుంది. నన్ను అడిగారా, నా నిర్ణయంతో మీకు పని లేదా అని ప్రశ్నిస్తుంది కావ్య. ఆయనంటే ఇష్టమని మీ అందరికీ నేను చెప్పానా, అసలు నేను పెళ్లికి ఒప్పుకున్నానా అని నిలదీస్తుంది. ఆయన పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని కావ్య తేల్చి చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతుంది. ఆట పట్టించడానికి ఇది సమయం కాదని ధాన్యలక్ష్మి అంటుంది. నా జీవితం మీద నేను ఎందుకు జోక్స్ వేసుకుంటాను, నేను సీరియస్గానే చెప్తున్నా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని ఖరాఖండిగా చెప్తుంది కావ్య. ఇంతటితో ఎపిసోడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ మన సీరియల్.